Hello beautiful people, welcome back to our channel Rasool and Ashuu Vlogs. అందరు ఎలా ఉన్నారండి అండ్ ఏ విధంగా prepare అవుతున్నారు? Hello beautiful people, welcome back to our channel. ఈ రెండు పదాలు వాడి దాదాపుగా 80+ డేస్ అవుతుంది అనుకుంటాను. మన ఛానల్లో లాస్ట్ వీడియో అప్లోడ్ చేసి దాదాపుగా 82 డేస్ 83 డేస్ అవుతుంది. అప్పటి నుంచి కమ్యూనిటీ ట్యాబ్లో కానీ మామూలుగా వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఏమీ పోస్ట్ చేయలేదన్నమాట. కంప్లీట్గా ఈ ప్రీవియస్ 80 డేస్ అనేది కంప్లీట్గా ప్రిపరేషన్లో ఉండిపోయాను నేను. అసలు ఛానల్ ఉందని మర్చిపోయాను అనమాట, నేనే మర్చిపోయాను. ఇంకా నన్ను చాలామంది మర్చిపోయింటారు కూడా అనుకున్నాను. కానీ నిన్న పోస్ట్ పోన్మెంట్ న్యూస్ వచ్చిన తర్వాత వెంటనే నేను పోస్ట్ చేశాను అనమాట కమ్యూనిటీ ట్యాబ్లో. కొంతమంది నన్ను గుర్తుపెట్టుకొని మరీ కామెంట్ చేశారు. సో వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్తానండి. అందులో కూడా కామెంట్ బూస్ట్ అనే కామెంట్ వచ్చింది, నేను డిస్ప్లే చేశాను చూడండి. ఆ కామెంట్ చూసినాక నేను మా ఫ్రెండ్ అయితే నవ్వుకున్నాను అనమాట కొద్దిసేపు. కానీ thanks అండి, thanks for your comment. Next ఈ వీడియోలో మెయిన్గా ఈ 80 డేస్ నేను ఒక ప్లాన్ వేసుకున్నాను. ఆ ప్లాన్ ఎంతవరకు సక్సెస్ చేయగలిగాను, తర్వాత ఈ 80 డేస్ ఎలా కన్సిస్టెన్సీగా ఉండగలిగాను, సో వీటి మీద ఒక చిన్న వీడియో క్లిప్స్ చూపిస్తాను. ఆ వీడియో క్లిప్స్ చూసిన తర్వాత మీకు కొన్ని మైండ్లో డౌట్స్ రన్ అవుతాయి. సో వాటికి కూడా నేను ఆన్సర్ చెప్తాను అనమాట. ఇంకా పోస్ట్ పోన్మెంట్ వచ్చింది అంటే ఎగ్జామ్ ముందు లోపల ఒక్కసారైనా వీడియో చేయగలుగుతానా లేదా, ఆ టైం దొరుకుతుందా లేదా అనుకుంటాను నేను. కానీ మొత్తానికైతే పోస్ట్ పోన్మెంట్ అనే పదం చాలా రన్ అవుతుంది. సో ఎట్టకేలకి జరిగింది. సో ఇంకా వీడియో చేయడానికి మెయిన్ కారణం వచ్చేసి ఒకటి పోస్ట్ పోన్మెంట్ అయితే, ఇంకోటి సాయి అన్వేష్ బ్రో అనమాట. ఆ బ్రో నాకు చాలాసార్లు కాల్ చేశాడు, ఏం బ్రో ఏమైపోయినావు అసలు ఒక వీడియో కూడా లేదు, 80 డేస్ అవుతుంది ఛానల్లో పోస్ట్ చేసి, అంటే కనీసం మంత్కి ఒకసారైనా మాట్లాడతాను అనమాట. అన్న నాకు వైజాగ్లో పరిచయం అయ్యాడు. నా వీడియో కూడా ఆల్రెడీ ఒకసారి వచ్చాను అనుకుంటా, ఆయన చూపించాను నేను. ఆయన నాకు వాట్సాప్లో మెసేజ్ చేశాడు, కాల్ చేశాడు, వీక్కి ఒక చిన్న షార్ట్ వీడియో అయినా చేయి బ్రో అది ఇది అడిగాను అనమాట. సో ఆయన అడిగాడు, నేను చేస్తాను అని మాట ఇచ్చాను. సో ఆ మాట ఇచ్చిన వెనకబడి సో ఇది కూడా వచ్చింది. సో రెండు కంబైండ్ అనమాట ఈ వీడియో చేయడానికి కారణము. సో ఇక మీదట డైలీ చేస్తానని చెప్పలేను, కానీ కొద్దిగా మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. నెక్స్ట్ ఈ 100 డేస్ ప్లాన్ అని చెప్పాను కదా, ఏప్రిల్ 16th అనుకుంటాను. ఏప్రిల్ 16th నుంచి జూలై 26 వరకు ఈ time table, April, May, June, July ఆడ 16 డేస్, తర్వాత April, May 31, June 30, July 26 days, మొత్తం 100 డేస్గా క్యాలిక్యులేట్ చేసుకున్నాను అనమాట. మనకుండే 4 subjects history, science and technology, polity, economy. ఈ 4 సబ్జెక్ట్స్ మ్యాక్సిమం మనము హైప్ చేయగలగాల. అంటే మన సిలబస్ కొండంత ఉంది, టైం గోరంత ఉందని తెలుసు, కానీ మనము మన ఎఫర్ట్స్ మ్యాక్సిమం మనం పెట్టాలని చెప్పేసి ఒక టైం టేబుల్ వేసుకున్నాను. నా దరిద్రం ఏంటంటే కన్నా నేను ఎప్పుడైతే టైం టేబుల్ వేసుకుంటానో ఆ రోజు టైం టేబుల్ బ్రేక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు కాదని నేను చాలాసార్లు గమనించాను అనమాట. ఇక్కడనే కాదు, వైజాగ్ వెళ్ళినప్పుడు కానీ, హైదరాబాద్లో ఉన్నప్పుడు కానీ, ఇక్కడ కానీ ఎప్పుడైతే నేను టైం టేబుల్ వేసుకుంటానో ఆ టైం టేబుల్ ఖచ్చితంగా బ్రేక్ అయిపోతుంది. మీలో కూడా చాలామంది ఇలా జరిగే ఉంటుంది. సో ఎవరికైనా జరిగింటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది అనమాట. అంటే నేను ఒక్కనే ఇలా ఉన్నానా, మిగతా వాళ్ళు కూడా ఇలా ఉన్నారనేసి.
సో బ్రేక్ అవుతుంది, మళ్ళీ రాసాను, బ్రేక్ అవుతుంది, మళ్ళీ రాసాను. సో మొత్తానికి ఎలాగో రాసుకున్నాను. హిస్టరీ నా వీక్ సబ్జెక్ట్ అని నేను స్టార్ట్ చేశాను అనమాట. హిస్టరీ స్టార్ట్ చేశాను. సైమల్టేనియస్గా ఒక డేలో ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటే 2 సబ్జెక్ట్స్, ఇంట్రెస్ట్ కొంచెం మారుతూ వస్తే మన 3 సబ్జెక్ట్స్ అలా పెట్టుకుంటూ వచ్చాను నేను. మార్నింగ్ ఫస్ట్ రూల్ ఏంటంటే కన్నా మార్నింగ్ 4 to 5 కల్లా స్టడీ హాల్కి వెళ్ళిపోవాలి. స్టడీ హాల్ అంటే కన్నా నేను లాస్ట్ 3 months నుంచి, అంటే వైజాగ్ నుంచి ఎప్పుడైతే రిటర్న్ వచ్చానో అప్పటి నుంచి ఇక్కడ మా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి స్టడీ హాల్ అనమాట. అప్సరా హాల్ దగ్గర బ్రెయిన్ బిల్డర్స్ అనే స్టడీ హాల్ ఉంటుంది. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను. అదే స్టడీ హాల్కి వెళ్తున్నాను. లాస్ట్ 3 months నుంచి అదే స్టడీ హాల్లో ఉన్నాను అనమాట నేను. అదే స్టడీ హాల్లో మార్నింగ్ 4 to 5 కల్లా వెళ్ళిపోవాలన్నమాట. అది రూల్ నెంబర్ 1. రూల్ లిస్ట్ ఇంకా చాలా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో ఎప్పుడన్నా మాట్లాడతాను. ఇప్పుడైతే వీడియో అనేది కొంచెం లాగ్ ఎక్కుతుంది, కొద్దిగా ఓపిక తెచ్చుకొని చూడండి అనమాట. ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది కదా మాట్లాడి, చాలా లోపల నుంచి ఏదేదో మాట్లాడాలని వస్తుంది, కానీ ఒక ఫ్లోలో దాన్ని కంట్రోల్ చేసుకుంటూ నిదానంగా మాట్లాడదామని వెయిట్ చేస్తున్నాను అనమాట. పోస్ట్పోన్ గురించి కూడా మాట్లాడతాను, లాస్ట్లో మాట్లాడతాను దాని గురించి. ఈ 100 డేస్ వేసుకున్నాను, అతి కష్టం మీద స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్లో చాలా కష్టంగా ఉంటుంది కదా, సో అలాగే స్టార్ట్ చేశాను. ఎందుకంటే సిలబస్ కొత్తగా ఉంటుంది, సిలబస్ సైన్స్ అండ్ టెక్నాలజీ పూర్తిగా కొత్త, ఎకానమీ అప్డేట్స్ వస్తాయి. సో దాన్ని ఏమేమి చదవాలా, సో అదొకటి చాలా చాలా ప్లాన్ చేసుకొని ఏ డేస్కి ఎన్ని చదవాలని ప్లాన్ చేసుకొని ఏ ఏ టాపిక్స్ చదవాలని చెప్పి నేను రాసుకుంటాను అనమాట. నాకు ఇప్పుడు కాదు, నా వీడియోస్ చూస్తుంటే ముందు నుంచి వాళ్ళకు కూడా అర్థమైంటుంది అనమాట నేను ఏ విధంగా రాసుకుంటాను అనేసి. సో అలా రాసుకుంటూ స్టార్ట్ చేశాను. ఫస్ట్ హిస్టరీ స్టార్ట్ చేశాను అనమాట. హిస్టరీతో స్టార్ట్ చేశాను. సో నేనేం చెప్పాను అంటే వీడియో స్టార్టింగ్లో కొన్ని క్లిప్స్ ప్రజెంట్ చేశాను కదా అని చెప్పాను కదా ఈ వీడియోలో మీకు. ఈ క్లిప్స్ చూసిన తర్వాత మీకు కొన్ని మైండ్లో రన్ అవుతుంది అనమాట కొద్దిమందికి. అంటే ఇప్పుడు నువ్వే చదువుతున్నావు అని అందరికి తెలియాలని ఈ వీడియోస్ చూపిస్తున్నావా, లేదంటే కన్నా ఈ వీడియోస్ వల్ల మాకేం ఉపయోగము, సెకండ్ పాయింట్. థర్డ్ వన్ అంటే వీడు కూడా చదివేస్తున్నాడు ఇట్లాంటి అది సంథింగ్ కొంచెం నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు అలా ఆలోచిస్తారనమాట. మెయిన్గా ఈ వీడియోస్ ఇప్పుడు ప్రజెంట్ చేయడానికి కారణం వచ్చేసి ఫస్ట్ వన్ నా కన్సిస్టెన్సీని నేను చెక్ చేసుకోవాలనుకున్నాను. అంటే నేను డే 1 ఏ రోజైతే స్టార్ట్ చేశానో ఆ రోజు ఎలా ఉన్నాను, తర్వాత డే 80, డే 90, సో మధ్యలో ఏ డేస్ అయినా కానివ్వండి ఎంత కన్సిస్టెన్సీగా నేను ఉంటున్నానో నేను చెక్ చేసుకునే మాత్రమే ఈ వీడియోస్ నేను తీసుకున్నాను. సో ఇప్పుడు ఇవి మీకు ప్రజెంట్ చేస్తాను అనమాట. సెకండ్, ఈ వీడియోస్ మెయిన్గా పోస్ట్ చేయడానికి కారణం వచ్చేసి ఒక్కరన్నా మారతారేమో అని. అంటే కొంతమంది కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ తీసుకుంటారనమాట, అవుతుంది చదివేసాంలే అయిపోతుందిలే అనేసి. సో అట్లాంటి వారు ఇవి చూసిన తర్వాత ఓకే చాలా ఏమంటారు కాంపిటీషన్ ఉంది అని అర్థం చేసుకుని ఒకరు కాకపోతే ఒకరన్నా మన టైం టేబుల్ ఫాలో అవుతూ చదువుతారనేది ఒక చిన్న ఆశ అనమాట. ఎందుకు ఇలా అంటున్నానంటే కనుక నా స్టడీ హాల్లో ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, సూపర్ సీనియర్స్ ఉంటారు, ఆల్రెడీ జాబ్స్ చేస్తూ చదువుతూ ఉంటూ ఉంటారు అనమాట. నేను స్టడీ హాల్లో నేను గమనించింది ఏంటంటే కనుక, నా స్టడీ హాల్లో సూపర్ సీనియర్స్ చాలామంది ఉన్నారు. అంటే ఆల్రెడీ గ్రూప్ 2, గ్రూప్ 1లలో లాస్ట్ వరకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు సచివాలయము, కానిస్టేబుల్ ఇస్తున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఇలా చాలామంది ఉన్నారు, డిఎస్సి వాళ్ళు కూడా ఉన్నారు, చదువుతున్నారు అనమాట. వీళ్ళందరితో పోల్చుకుంటే మనము ఎలా చదవాలి? ఎందుకంటే వాళ్ళు జాబ్స్కి హాలిడేస్ తీసుకొని రిజైన్ అంటే రిజైన్ చేయలేము కానీ బ్రేక్ తీసుకొని ఎక్కడో ఫ్యామిలీని వదిలేసి వచ్చేసి వాళ్ళు చదవడం వేరు, మనము ఖాళీగా ఉండి మనము చదవడం వేరు కదా. వాళ్ళకన్నా కొద్దిగా ఎక్స్ట్రా మనం చదివితేనే, ఇప్పుడు వాళ్ళ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు 10 అవర్స్ అవుతుంటే మనము వాళ్ళ క్యాపబిలిటీని బీట్ చేయాలంటే ఎంత లేదన్నా 14 to 16 hours అవ్వాలన్నమాట. సో అలా అనుకుని నేను స్టార్ట్ చేశాను. స్టార్టింగ్ టైమ్స్ చాలా కష్టంగా అయిపోయింది. అసలు ఎలా అంటే కన్నా స్టడీ హాల్కి వెళ్తాము, స్టడీ హాల్లో ఎవరు ఉండరు. మార్నింగ్ మార్నింగే వెళ్తాం కదా, స్టడీ హాల్లో నేను ఒక్కడే కూర్చుంటాను, నేను మా ఫ్రెండ్ ఇద్దరం వెళ్తాము, ఖాళీగా ఉంటుంది స్టడీ హాల్ మొత్తము. అప్పుడు మన బ్రెయిన్ మనకు చెప్తుంది అనమాట, ఎందుకు పడుకోవచ్చు కదా, కొద్దిగా రిలాక్స్ కావచ్చు కదా, ఇప్పుడే రావాలన్నా, ఎవరు రాలేదు స్టడీ హాల్కి, మీరు ఒక్కరు వచ్చి ఏం చేసాము, చదవాలన్నా కొద్ది తర్వాత చదవచ్చులే, మార్నింగ్ 8కి అలా వెళ్ళి చదవచ్చులే. సో అలా చాలా చాలా వస్తాయన్నమాట. అవన్నీ ఓవర్కమ్ చేసి చదవడానికి చాలా టైం పట్టింది. ఫస్ట్ 10 డేస్కి తన చదువుతానా కూడా బ్రెయిన్కి ఎక్కకుండా ఉందన్నమాట. సో అలాగే ఏమైంది అయింది, సిలబస్ ఏమో వ్యాస్ట్గా ఉంది. సో మన ఎగ్జామ్ డేట్ ఏమో జూలై 28. ఈ టైం ప్రకారం మనం చదవాలా, టెస్ట్ సిరీస్ రాయాలా, రివిజన్ చేయాలా. సో ఇలాంటి ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి. సిలబస్ మొత్తం కంప్లీట్ చేయలేకపోయినా కూడా 50% అనేది మనం పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసి 50% మార్క్స్ మనం ఎగ్జామ్లో తెచ్చుకుంటే, ఇప్పుడు 300 మార్క్స్కి 150 మార్క్స్ మనం తెచ్చుకుంటే ఖచ్చితంగా మనము ఏదో ఒక జాబ్లో, అంటే డీటీనే రావాలా, సబ్ రిజిస్ట్రారే కావాలా అంటే కాని పని, ఏదో ఒక జాబ్లో మనము రాగలుగుతాము అని ఒక థాట్లో స్టార్ట్ చేశాను అనమాట. నడుస్తుంది నడుస్తుంది బాగానే నడుస్తుంది, రోజు రోజు మ్యాక్సిమం అవర్స్ చదవగలుగుతున్నాము. నేను స్టార్టింగ్లో చూపించినట్టుగానే మార్నింగ్ 5కి స్టార్ట్ చేస్తే నైట్ అరౌండ్ 9 to 10 మధ్యలో ఎండ్ చేస్తూ అలా బ్రేక్స్ తీసుకుంటూ చదువుతూ స్టార్ట్ చేశాను అనమాట. చదవంగా చదవంగా ఇంకా హిస్టరీ నా మైండ్కి ఎక్కట్లేదు చాలా. అసలు హిస్టరీ మీద చాలా టైం స్పెండ్ చేసినా కూడా అసలు నా వల్ల కావట్లేదు. ఓకే, ఈ ఒక సబ్జెక్ట్ మీదే పట్టుకుంటే మనము, ఎందుకంటే మిగతా సబ్జెక్ట్స్ కూడా చాలా ఉన్నాయి, వ్యాస్ట్ సిలబస్ సబ్జెక్ట్స్, ఎకానమీ ఉంది, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, పాలిటీ ఉంది. సో ఇవి కాని పని అని చెప్పేసి అక్కడ హిస్టరీ స్టాప్ చేసి మళ్ళీ ఎకానమీ స్టార్ట్ చేశాను అనమాట. ఎకానమీ స్టార్ట్ చేసి, అంటే ఎకానమీ మనం ఎలా సిచ్యువేషన్లో ఉన్నామంటే కన్నా పోస్ట్ పోన్మెంట్ కాకపోతే ప్రీవియస్ ఇయర్ బడ్జెట్ సర్వే చదవాలా, పోస్ట్ పోన్మెంట్ అయితే ఇప్పుడు కొత్తగా వచ్చే బడ్జెట్ సర్వే చదవాలా. సో అలా కన్ఫ్యూషన్, ఏపీ ఎకానమీ మొత్తం వాటి మీద డిపెండ్ అవుతుంది. సో ఏపీ ఎకానమీ పక్కన పెట్టి ఇండియన్ ఎకానమీ వచ్చేసి స్టాటిక్ పార్ట్ ఏముంటుంది, తర్వాత రీసెంట్గా వచ్చిన రిపోర్ట్స్ ఏమున్నాయి, human development index report, gender index report ఇవి వస్తాయి కదా. సో వీటి మీద కాన్సన్ట్రేషన్ చేసి అవన్నీ కలిపి నేను పర్సనల్గా సెల్ఫ్ నోట్స్ రాసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. సెల్ఫ్ నోట్స్ అంటే అలా అంటే నా ఓన్గా నాకు ఏవైతే ఇంపార్టెంట్ అనిపిస్తుందో నేను రాసుకోవడం స్టార్ట్ చేశాను. దాదాపుగా 30 to 50 days, 40 to 50 days ఏమో పట్టిందనమాట నాకు ఈ నోట్స్ ప్రిపేర్ చేయడానికి. నేను డిస్ప్లే చేస్తున్నాను కదా, ఈ సైజులో వచ్చిందనమాట నాకు ఇండియన్ ఎకానమీ నోట్స్ అనేది. ఫస్ట్ బేసిక్ నుంచి స్టార్ట్ చేసి ఎంతెంతవరకు మన సిలబస్లో ఏమేమి ఉన్నాయో ఆ వాటిని మట్టుకు రాసుకున్నాను. కొన్ని కొన్ని అనవసరమైనవి స్కిప్ చేస్తూ వచ్చాను అనమాట. సో అలా ఎకానమీ అనేది, ఇండియన్ ఎకానమీ అనేది కంప్లీట్ చేశాను. ఈ 80 డేస్లో ఇండియన్ ఎకానమీ అనేది కంప్లీట్ అయిందనమాట. ఏపీ ఎకానమీ ఉంది, ఇప్పుడు పోస్ట్పోన్మెంట్ అయ్యింది కాబట్టి కొత్త బడ్జెట్ సర్వే వస్తుంది, అవి వాటినితో మళ్ళీ అప్డేట్ చేసుకోవాల్సి వస్తుంది. సో అదొక పని ఉంది. సో అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ పాలిటీ అనమాట. పాలిటీ స్టార్ట్ చేశాను. పాలిటీ కూడా రన్ అవుతుంది. ఇప్పుడు పాలిటీ, సైన్స్ అండ్ టెక్నాలజీ రెండు రన్ అవుతున్నాయి, సైమల్టేనియస్గా చదువుతున్నాను అనమాట. సైమల్టేనియస్గా చదువుతున్నాను ఎందుకంటే అవి రెండు అంతమయ్యేటి కాదు, కరెంట్ అఫైర్స్లోకి వస్తూనే ఉంటాయి సైన్స్ అండ్ టెక్నాలజీ అనేసి. సో అవి కాదు, అగ్నిబాను అవన్నీ ఇంకా పేర్లు చెప్పుకుంటూ పోతే సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా చాలా వస్తుందన్నమాట. సో అదొకటి కొంచెం సెట్ ఆఫ్ రూల్స్ రాసుకున్నాం అనేసి ఆ సెట్ ఆఫ్ రూల్స్ గురించి ఒక సపరేట్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం అనేది. నెక్స్ట్ పోస్ట్పోన్మెంట్ అనుకున్న విధంగా జరిగింది. కానీ ఈ పోస్ట్పోన్మెంట్ వల్ల టైం దొరుకుతుంది, కానీ ఇక్కడ కొన్ని పాయింట్స్ మనము చదువుకోవాల్సి ఉంటుంది అనమాట. ఒకటి వైట్ పేపర్స్ రిలీజ్ చేశారు, అర్థమవుతుందా? ప్రస్తుతానికైతే 2 వైట్ పేపర్స్ రిలీజ్ చేశారు. ఒకటి అమరావతి మీద, ఒకటి పోలవరం మీద. సో ఆ 2 చూసుకోవాల్సి వస్తుంది. బడ్జెట్ సర్వేలు రెండు, అంటే ఇండియన్ ఎకానమీలో ఇండియన్ బడ్జెట్, ఇండియన్ సర్వే వస్తుంది. ఏపీ ఎకానమీలో ఏపీ బడ్జెట్, ఏపీ సర్వే వస్తుంది. సో ఇది పెద్ద టాస్క్ అనమాట. ఈ రెండు కంప్లీట్ చేసేసరికి సగం దోలు తీరిపోతుంది. నెక్స్ట్ ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంకా ఆగేది ఉండదు, అది మొత్తం అప్డేట్లు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. మనం రాసుకునే కొద్దీ అప్డేట్లు వస్తూనే ఉంటాయి అనమాట. సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా సెల్ఫ్ నోట్స్ రాసుకోవడానికి ట్రై చేస్తున్నాను, రాసుకుంటున్నాను కూడా. కొన్ని కుదరకపోతే కొన్ని జిరాక్స్ తీసుకుంటున్నాను. సో అవి కూడా జరుగుతుంది. సో ఇదనమాట ఓవరాల్గా ఈ 80 డేస్లో నేను వేసుకున్నటువంటి ప్లాన్, నేను ఎలా చదివాను, ఎంతవరకు అయింది. ఈ మధ్యలో చాలా స్ట్రగుల్స్ గురించి చెప్పాను కదా, చదవబుద్ధి కాదు, నేను పైనుంచి దిగొచ్చాను, నాకు కూడా చదవబుద్ధి కాదు అనమాట. మధ్య మధ్యలో ఎందుకు బ్రేక్ తీసుకుందాము, సినిమా చూద్దాము అది ఇది అనిపిస్తుంది. కానీ చెప్పాను కదా, సెట్ ఆఫ్ రూల్స్ రాసుకున్నాము, ఆ రూల్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలని చెప్పేసి ఆ రూల్స్ గురించి నెక్స్ట్ వీడియో చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో ఇప్పుడే చాలా లాగ్ అయిందనమాట. చాలామంది కామెంట్ చేశారు నాకు book list bro, test series bro అది ఇది అని. నేను కామెంట్ చూడలేదు అసలు, లిటరల్లీ అసలు ఓపెన్ కూడా చేయలేదు అనమాట. సో ఇలా ఉన్నాయి, చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా నాకు చాలా ఏదేదో మాట్లాడాలని ఉంది. మీకున్న డౌట్స్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బుక్ లిస్ట్ అడుగుతున్నారు, కానీ బుక్ లిస్ట్ అంటే ఇప్పుడు ఎగ్జామ్ టైం బ్రో ఇది. అంటే ఒకవేళ పోస్ట్ పోన్మెంట్ కాకపోతే జూలై 20 మనం ఎగ్జామ్ రాయాల్సి వచ్చే సిచ్యువేషన్ ఇది. సో ఇప్పుడు కూడా బుక్స్ చెప్పడం నేను తప్పు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే కనుక Nenu వేరే చదువుతూ ఉండొచ్చు, మీరు వేరే చదువుతూ ఉండొచ్చు. ఇప్పుడు మీరు ఇంతవరకు 3 months నుంచి చదివిందంతా ఇప్పుడు నేను ఏదో చెప్పి మళ్ళీ అది చదివి అంత కన్ఫ్యూజన్ అయ్యి ఎగ్జామ్లో ఎత్తిపోయే పరిస్థితి వస్తుంది. సో అలా వద్దు, ఏదైనా ఒక బుక్కి స్టిక్ అవ్వండి, బల్కీ బుక్స్ వద్దు. మీరు ఏ బుక్ చదువుతున్నారో అవే ఫాలో అవ్వండి మ్యాక్సిమము. నేనేమన్నా కొత్తగా ఏమైనా చూస్తే తర్వాత చెప్పడానికి ట్రై చేస్తాను అనమాట. మీకున్న డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది గాయస్ ఓవరాల్గా వీడియో అనేసి ఇంకా ఉంది, కమింగ్ వీడియోస్లో మాట్లాడుతున్నాము. సో ఇది గాయస్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతవరకు చూసారంటే వీడియో ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయడం మటుకు మర్చిపోతండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోతండి. Thanks guys, thanks for watching. జై హింద్.